Hi friends, welcome to Mamathaskitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు. ఇంట్లో ఎవరైనా ఈజీగా చేసుకునే చేపల పులుసు అండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈజీగా టేస్టీగా చేసుకునే చేపల పులుసు ఎవరైనా చేసుకోవచ్చు అండి. బ్యాచిలర్స్ అయినా చేసుకోవచ్చు. ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. స్పైసీకి స్పైసీ, టేస్ట్కి టేస్ట్. మీకు స్పైసీనెస్ తక్కువ కావాలంటే తగ్గించుకోవచ్చు. మీకు స్పైసీ కావాలంటే ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఒక 4 ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోండి. ఆయిల్ ఫ్రై అయిన తర్వాత మనం ఎడల్పాటి గిన్నె తీసుకోండి. చేపల కర్రీ చేసుకోవడానికి ఎడల్పాటి గిన్నె అయితే చేపల కర్రీకి బాగుంటుందండి. 4 ఆనియన్స్ కట్ చేసుకొని ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్రై చేసుకోండి. సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. అందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకోండి. సాఫ్ట్గా అయితే సరిపోతుందండి. ఇలా సాఫ్ట్గా అయ్యే వరకు ఆనియన్స్ అనేది ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్, పెద్ద టేబుల్ స్పూన్ అంత వేసుకోండి. 2 kgs కాబట్టి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం ఎక్కువనే పడుతుందండి. ఎక్కువనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎక్కువనే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే నీచు స్మెల్ అనేది ఏమీ లేకుండా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్, పెద్ద టేబుల్ స్పూన్ అంతా యాడ్ చేసుకున్నాను. ఇందులోనే మెంతిపిండి ఒక టేబుల్ స్పూన్ మెంతిపిండి యాడ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ హోల్ గరం మసాలా ఉంటుంది కండి ఇంట్లో, ఆ హోల్ గరం మసాలాని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి ఆయిల్లోనే. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మన చేపల పులుసులో అనేది మీరు ముందుగానే ముక్కలు ఏమి వేయకుండా పులుసు పెట్టుకున్నట్టయితే అందులో వేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుంది. మీ స్పైసీనెస్ తగ్గట్టు కారం అనేది యాడ్ చేసుకోండి. కారం అనేది కొంచెం ఎక్కువనే పడుతుందండి ఫిష్ కర్రీస్కి అనేది, ఎందుకంటే నీచు స్మెల్ అనేది రాదండి. కరెక్ట్గా క్వాంటిటీ అనేది చేపల కర్రీకి అనేది కరెక్ట్గా వేసుకోవాలండి. చప్పగా తినాలనుకుంటే అసలు బాగోదు చేపల కర్రీ అనేది. ఇలా ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత కారంలోకి మొత్తం గరిటెతోని కలుపుకోండి. ఇట్లా ముక్కలు అనేది ఇప్పుడు కలుపుకుంటే ఏం కాదండి, తర్వాత పులుసు పోసిన తర్వాత మనం అసలు గరిటె అనేది పెట్టొద్దు. చింతపండు ఒక పెద్ద పెద్ద నిమ్మ సైజ్ అంత చింతపండు తీసుకొని గుజ్జును తీసుకొని ఇందులో యాడ్ చేసుకుని ఒక 5 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత చింతపులుసు అనేది యాడ్ చేసుకొని మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. నేను ముందర వేయడం మర్చిపోయానండి, మీరు ముందరనే వేసుకోండి. వేసుకొని ఇప్పటి నుంచి అసలు గరిటె అనేది పెట్టకూడదండి. క్లాతులతోనే అటొక క్లాత్ ఇటొక క్లాత్ పెట్టుకొని మనం ఇట్లా గిన్నెని కదుపుకోవాలి తప్ప గరిటె అనేది అసలుకి యాడ్ పెట్టకూడదు. మూత పెట్టేసుకొని ఉడికించుకోండి. ఇందులో కొంచెం ఒక రెప్ప కరివేపాకు వేసుకోండి. అలానే కొత్తిమీర యాడ్ చేసుకోండి, గుప్పుడు కొత్తిమీర. టేస్ట్ అనేది బాగుంటుందండి. ఒక్కసారి కరివేపాకు యాడ్ చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మనం మొత్తం కూర అంతా ఉడికే వరకు మనం క్లాత్తోనే మసిగుడ్డతోనే ఇలా ఇలా అనుకోవాలి తప్ప మన గంట అనేది అసలు పెట్టొద్దండి, ముక్కలు చిదరైపోతాయి. ఇప్పుడు వండుకున్న చేపల కర్రీ సాయంత్రానికి కానీ, సాయంత్రం వండుకున్న చేపల కర్రీ మార్నింగ్ కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు ఒక గంట అయినా పక్కకు పెట్టేసి తినండి. పులుసు అదంతా ముక్కకు పట్టేసి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూసారు కండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇలా బాగుంటుందండి. ఎవరైనా ఈజీగా చేసుకోవద్దు. మీకు ఈజీ అనిపిస్తే ఖచ్చితంగా చేసుకోండి. చాలా ఈజీ అండి. టేస్ట్ కూడా అద్దరిపోతుంది, చాలా బాగుంటుంది. స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చేసుకోండి. మీ స్పైసీనెస్ లేకపోతే చేపల కర్రీలా స్మెల్, నీచు స్మెల్ అనేది వస్తుందండి. అలా రాకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో. నేనైతే పొద్దున వండాను, సాయంత్రానికి మార్నింగ్కి పిల్లలు మా వారు తినేసారు. సాయంత్రానికి ఇలా సర్వ్ చేసుకుని టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ముక్కలు కూడా మొత్తం పులుసు అవన్నీ పట్టేసి బాగుంటుంది.